Praise the Lord. అందుకతడు, మీకు క్షేమమగునుగాక, భయపడకుడి, మీ పితరుల దేవుడైన మీ దేవుడు మీకు మీ గోనెలలో ధనమిచ్చెను, మీ రూకలు నాకు ముట్టినవని చెప్పి సిమ్యోనును వారి యొద్దకు తీసుకుని వచ్చెను. ఆదికాండము నలభై మూడు ఇరవై మూడవ వచనము. కరువు కాలంలో కనాను దేశంలో కూడా కరువు అన్నది వచ్చింది గనుక యాకోబు కుమారులు ధాన్యము కొనటానికి ఐగుప్తుకు వచ్చారు. అప్పుడు యోసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయి ఉండెను. ఆహారం కొరకు ధాన్యమును భద్రము చేయవలెను అన్న యోసేపు చెప్పిన ఆలోచనను ఫరో పాటించడం వలన ఐగుప్తులో విస్తారమైన ధాన్యము సమకూర్చబడ్డది. లేమి అన్నది లేకుండా ఉండటానికి, దీవించబడటానికి ఒక ప్రాంతము ఒక దేశము కారణము కాదు గాని అక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి నా దేవుని చిత్తానుసారంగా నడిచే ప్రజలు ఉండటమే ప్రధాన కారణము అన్న విషయము ఇక్కడ మనకు తెలుస్తుంది. ఆహారమును కొనటానికి ఐగుప్తుకు యాకోబు కుమారులు వచ్చినప్పుడు తన తమ్ముడైన బెన్యామీనును తన వద్దకు రప్పించడానికి యోసేపు తన అన్నలతో మాట్లాడిన సంభాషణ అంతా కూడా నలభై మూడవ అధ్యాయంలో మనకు కనపడుతుంది. బెన్యామీను యోసేపు వద్దకు రావటానికి తన కుటుంబంలో ఉన్న అందరికీ ఆహారము దొరుకుట కొరకు సిమ్యోను ఇక్కడ బంధింపబడవలసి వచ్చింది. క్షయమైన ఆహారము కాక ఆత్మ సంబంధమైన జీవితంలో నిత్య జీవమును కలుగజేయు అక్షయమైన ఆహారమును సమస్త మానవులకు ఇచ్చుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మతో నిర్మింపబడ బడిన పరిశుద్ధమైన తన శరీరమును సిలువలో అర్పించారు. పరలోకం నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమైనదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను. యోహాను ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనము. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము నా ఆకలిగొనడు. యోహాను ఆరు ముప్పై ఐదు. విశ్వసించువాడే నిత్యజీవము గలవాడు. జీవాహారమును నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినిను చనిపోయిరి. దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారమును భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చే ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. యోహాను ఆరో అధ్యాయము నలభై ఏడు నుంచి యాభై ఒకటో వచనం వరకు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు. అంత్య దినమున నేను వారిని లేపుతును. నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమును అయినది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందును. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్లే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఇదే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు. ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించును నిశ్చయముగా మీతో చెప్పుచున్నానన్ను. యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై నాలుగు నుంచి యాభై ఎనిమిది వరకు ఇలా ఉంది. తన ఇంటి వారి ఆహారము కొరకు బంధించబడిన సిమ్యోను వలె మానవులందరికీ నిత్యజీవమునిచ్చే తన శరీరం అనే ఆహారమును ఇచ్చుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో తాను బంధింపబడినారు. ఐగుప్తులో ఆహారమును ధాన్యమును యోసేపు ఉచితముగా ప్రజలెవ్వరికీ ఇవ్వటం లేదు. దానిని ద్రవ్యమునిచ్చి రోకలిచ్చి కొనాలి. ఆహారము కాని దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలగ కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు?
యోహ యెషయా యాభై ఐదవ అధ్యాయము రెండవ వచనములను బట్టి దేవుడు యాకోబు కుటుంబమునకు తాను ప్రతిష్ఠిత జనముగా ఏర్పరచుకున్న ప్రజలకు ద్రవ్యము రూకలు చెల్లించకుండానే ఉచితముగా ఆహారమును ధాన్యమును తాను ఏర్పాటు చేసుకున్న యోసేపు ద్వారా దేవుడు ఇస్తూ వచ్చాడు. ఆహారము కొనుటకు మరి రూకలను తీసుకుని వచ్చితిమి, మా రూకలను మా గోనెలలో నెవరు వేసిరో మాకు తెలియదని చెప్పిరి. అందుకతడు, మీకు క్షేమమగునుగాక, భయపడకుడి, మీ పితరుల దేవుడైన మీ దేవుడు మీకు మీ గోనెలలో ధనమిచ్చెను, మీ రూకలు నాకు ముట్టినవని చెప్పి సిమియోనును వారి యొద్దకు తీసుకుని వచ్చెను. ఆది కాండము నలభై మూడవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై మూడవ వచనాల వరకు. దే దేవుడు శిలువ మరణం ద్వారా బంధింపబడి ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారి శరీరమును తిరిగి లేపి జీవాహారమై ఉన్న ఆయన శరీరమునే శరీరం అనే వాక్యమును రూకలు ద్రవ్యమును ఎటువంటి వెల అన్నది మనము చెల్లించకుండానే మనకు తనను విశ్వసించే ప్రజలందరికీ ఉచితముగా అనుగ్రహించారు. నిత్య జీవమును ఇచ్చే ఈ దేవుని శరీరం అనే వాక్యమును నీ కొరకు ఉచితంగా ఇవ్వబడిన ఆదరించే విజ విజయమును ఇచ్చే ఈ దేవుని శరీరము అనే వాక్యమును నీ కష్టాలలో, నీ శ్రమలలో, నీ సమస్యలలో యాకోబు కుటుంబం వల్లే ప్రియ దేవుని బిడ్డ నీవు కూడా పొందగలవా? Praise the Lord.